జమ్మికుంట పట్టణంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ను బచ్చు భాస్కర్ కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని Indian Oil petrol bunk flyover bridge సమీపంలో ఉండేది. వాహనదారులతో పాటు నువ్వు కొత్త మార్కెట్కు వస్తున్న వాహనదారులతో రద్దీగా ఉండే ప్రాంతమైన కోరపల్లి రోడ్డులో ఇక్కడి నుండి బంకును నిర్వాహకులు అక్కడికి షిఫ్ట్ చేశారు. దానిలో భాగంగా ఆదివారం రోజున వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవాన్ని చేశారు. ఈ సందర్భంగా వ్యాపారులు పచ్చి భాస్కర్ మాట్లాడుతూ ప్రతినిత్యం వందలాది వాహనాలు మార్కెట్ యార్డుకు వస్తూ పోతూ ఉంటాయని, అదేవిధంగా ఈ మార్గంలో ప్రయాణించే వాహనదారులకు క్వాలిటీతో కూడిన పెట్రోల్ అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో బంకును ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. వాహనదారులందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఎవరు ఇక్కడ ముహూర్తం చేసేది? ఆ అబ్బాయి ఇటు పట్టండి, లాలా ఇటు పట్టు బిడ్డ. ఓం త్రయంబకం విలామహే
తయారు చేయడం ఎంత?
మృత్యోర్మక్షీణమామృతం.
వెళ్ళండి సార్, అటు సైడ్ వెళ్ళండి.
చప్పట్లు చప్పట్లు.
వెనకాల వెనకాల జరగండి. ఉన్నారా మీరు? ఉన్నారా సార్ వెనకాల?
చప్పట్లు, చెప్పులిప్పు, చప్పట్లు కొట్టాలి. జై బోలో.
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ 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 ఇక్కడ చూడండి సార్, సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
అనుకున్నట్టు హుజురాబాద్ ఫ్లైఓవర్ పక్కన ఉన్న పెట్రోల్ పంపు ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఎందుకనగా ఇక్కడ మార్కెట్ యార్డ్లో విపరీతమైన ఫార్మర్స్ వస్తారండి. ఇక్కడ చుట్టుపక్కల విపరీతమైన గ్రామాలు ఉన్నాయండి. ఇక విలాసాగరం అట్లా ఇసుక ట్రాక్టర్లు వాళ్ళ వీళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది అనే నెపంతో కంపెనీ వారు అక్కడ ఉన్న సేల్స్ కన్నా ఇక్కడే సేల్స్ వస్తుంది అని చెప్పి అక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటు అవకాశాన్ని, ముఖ్యంగా మా అవుట్లెట్లో క్వాలిటీ క్వాంటిటీ పూర్తి నమ్మకంతో ఉంటుందండి. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మీకు తెలియజేస్తున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో క్వాలిటీ క్వాంటిటీ కాడ కాంప్రమైజ్ క్వశ్చన్ లేదండి. అందరు పూర్తిగా నమ్మి ఈ యొక్క సౌకర్యాన్ని అందరూ వినియోగించుకోగలరని, అర్జెంటుగా కొన్ని కారణాలతోని అర్జెంటుగా ముహూర్తం చేయవలసి వచ్చింది కాబట్టి మా మిత్రులకు ఎవరికి కూడా ఈ ఇదే సందేశం ద్వారా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని తెలియజేస్తున్నాను.